తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ తులారాశి వాళ్ళకి ఈ రోజున మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీ వృత్తిపరమైన విషయాలలో మీరు ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తారు. వ్యాపార వ్యవహారాల అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. మీ యొక్క వృత్తిపరమైన విషయాలలో వృత్తిలో మీకు సహకరించే వ్యక్తులు సాధారణంగా మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, ఆత్మీయులైన మిత్రుల సహకారంతో ముందుకు పెడతారు. రహస్య శత్రువులు ఇబ్బంది పడ్డానికి చేసే ప్రయత్నాల్లో కూడా వారి మీద విజయాన్ని సాధిస్తూ ముందుకు పెడతారు. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అంటే రుణం చేసైనా సరే మొత్తానికి ఖర్చులు చేయడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఆర్థికంగా ఎక్కువ శాతం ఆర్థిక విషయాలంటే రావలసిన విషయాలు కన్నా కూడా ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. శ్రమ అనేది అధికంగా ఉంటుంది. త్రిప్పట, అలాగే అలసట అనేది వృత్తిపరమైన అలసట, సమయాలు పాటించడంలో కొంత ఆలోచనలు, అంటే వృత్తిపరమైన విషయాలలో సమయాలలో కొంత అటు ఇటు అవ్వడం వల్ల ఎక్కువ శాతం కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ మానసిక శారీరక ఆరోగ్య విషయాలలో అలసటని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఆర్థిక సంబంధమైన విషయాల మీద దృష్టి కేటాయిస్తారు. ఆకస్మికమైన విషయాలలో ముఖ్యంగా ఆర్థిక విషయాలు కావచ్చు, లేకపోతే అనుకోని విషయాలలో కొంత మీరు ఎదురు చూడని విషయాలు కొంత మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. అంటే దూర ప్రదేశాల నుంచి మీరు పొందే ఏదైనా వర్తమానాలు కానీ అనుకోని విషయాలలో లాభంగానే ఉండడం, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలలో కొంత గుర్తింపు మొదలైనవి ఏర్పడే అవకాశాలు లాంటివి మొదలైన వాటికి ఆస్కారం ఉంది.